Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే కొంత ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 21వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక అతి భారీగా తగ్గింది అని చెప్పొచ్చు. సో రీజన్స్ వచ్చేసి చాలా ఉన్నాయండి. ఆ రీజన్స్ మీ అందరికీ తెలిసి ఉంటాయి. నాకు తెలిసిన రీజన్స్ కొన్ని తెలియజేస్తున్నాను. అండ్ ముందుగా వచ్చేసి వర్షం కారణం ఒకటండి. ఇక నిన్న మొన్న ధర్నా జరుగుతోంది కదండి ఫార్మర్స్ అన్న వాళ్ళు, సో అది కూడా ఒక రీజను. అండ్ వర్షం కారణం చేత కొంచెం టమోటా క్వాలిటీ తగ్గిపోయి తక్కువగా వచ్చాయి అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఇక్కడ ధర్నా జరుగుతోంది కాబట్టి ఇక్కడ యాక్షన్ తక్కువగా వెళ్తోంది, ప్రైజెస్ కూడా తక్కువ వెళ్తున్నాయని ఇది ఇంకొక రీజన్ అనమాట. సో ఏదేమైనా స్టాక్ అయితే ఈరోజు తగ్గిందండి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 1,35,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 1,35,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట టోటల్ తీసుకుంటే కనుక. అండ్ ఈరోజు అండ్ సారీ నిన్న వచ్చేసి 2,28,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. సో ఎంత డిఫరెన్స్ అనేది మీరే చూడొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇంకొక విజ్ఞప్తి ఏమంటే కనుక నాని అండ్ వాటర్ ఎక్కువగా బీడ్చుకున్నటువంటి టమోటాలు, క్వాలిటీ లేనటువంటి టమోటాలు తీసుకురాకండి. అవైతే వెళ్ళడం లేదు, నో సేల్ పడుతున్నాయి. ఆ వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేశాను. అనంతపురం మార్కెట్ కనే కాదండి, ఏ మార్కెట్కి కూడా అటువంటి టమోటాలు తీసుకెళ్లారంటే కనుక అవి వెళ్ళవు. అండ్ ట్రాన్స్పోర్ట్ ఖర్చు, కమిషన్ ఖర్చు అంతా కూడా మీ నెత్తినే పడుతుంది. ఆల్రెడీ నష్టపోయారు, ఇంకా నష్టపోతారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండ్ స్టేకింగ్ అయి ఉండి క్వాలిటీ బాగుంటే కనుక అవి కొంచెం ప్రైస్ వెళ్తున్నాయి. సో అది గమనించగలరు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.